ఈరోజు పన్నెండు గంటలకు మీడియా ముందుకు రాబోతా ఉన్నాడు తీన్మార్ మల్లన్న. నిజంగా ఏ విధమైన ఏ విధమైన ఆలోచనతో ఉన్నాడు? నిజంగా ఒక తెలంగాణ బీసీ బీసీ నాయకులందరూ నిజంగా బీసీ నాయకులందరూ వెంట తిరిగే వాళ్ళకు కూడా అసలు సమాచారం లేదు. నిజంగా ఎలాంటి సమాచారం నన్నే చాలామంది అడిగారు, అన్న మీకేమైనా సమాచారం ఉందా? కొందరు వాట్సాప్ కాల్ చేసారు, కొందరు మెసేజ్ చేస్తూ ఉన్నారు, ఇప్పుడు కూడా మెసేజ్ చేస్తూ ఉన్నారు. ఆ మిత్రులారా, నాకు ఎలాంటి సమాచారం లేదు. తీన్మార్ మల్లన్న ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో నిజంగా నాకు కూడా తెలియదు. కాకపోతే మేబీ నేనేమనుకుంటున్నా అంటే తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ నేను చెప్పినా కదా, ఇప్పుడు ఒకసారి చూద్దాం, దానికి సంబంధించిన పోల్ చూద్దాం. పోల్ ఎక్కడ వచ్చింది చూద్దాం ఒకసారి, ఒకసారి పోల్ చూద్దాం. అయితే నేను చెప్పినా కదా, నేను చెప్తాను చెప్పినా కదా, పోల్ చూద్దాం. దయచేసి లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ పోల్ ఎట్లా ఉన్నది, ఏం కథ అన్నది. ఇగో తీన్మార్ మల్లన్న తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తాడా అంటే నేనేమనుకుంటున్నా అంటే బీసీ ఉద్యమం కోసం నేను అనుకుంటున్న మాట ఇది, తీన్మార్ మల్లన్న మాట కాదు. నేను చెప్పినట్టు తీన్మార్ మల్లన్న నడవడు, లేకపోతే నాకు చెప్పింది నేను తీన్మార్ మల్లన్న నేను ఇక్కడ చెప్తలేను. చేస్తాడని నేను అనుకుంటున్నా, మేబీ చేస్తాడని నేను అనుకుంటున్నా. ముప్పై ఏడు శాతం మంది ఇక్కడ చేస్తాడని అనుకుంటారు, చేయడు అని ఇక్కడ అనుకుంటారు. ఇక్కడ కామెంట్స్ కూడా వచ్చినాయి, ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. చేయాల్సిన అవసరం లేదు, చేయకూడదు, ప్రశ్నించే గొంతుగా ఉండాల్సిన పవర్ ఆఫ్ బీసీ అని అంటా ఉన్నాడు రాజ్ క్రిష్ అట ఆయన. ఇక ఎస్ఆర్కే వ్లాగ్స్ అని ఏమంటున్నాడు, చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మల్లన్నకి మెజార్టీ ఓటర్లు పార్టీని చూసి వేయలేదు, మనిషిని చూసి నమ్మి వేశారంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ప్రశ్నించే గొంతు బీఆర్ఎస్ పైన ఏకంగా కొట్లాడిన వ్యక్తి, తొమ్మిదిన్నర సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసింది కాబట్టి నిజంగా ఇది ఇది అనేది కరెక్ట్. సరే, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయొద్దు, చేయకూడదు, చట్టసభల్లో మన బీసీ వాయిస్ ఉండాల్సిందే అంటే ఇది కూడా వాస్తవమే. నిజంగా పుస పుస తొందరపడి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తే చట్టసభల్లో మన బీసీ గొంతు కనీసం కూడా ఈ వినిపించేటోడు లేడు. ఎందుకంటే మీరు ఎన్ని రోజులు చట్టసభలో ఏ విధమైన గొంతు వినిపించారు, బీసీ నాయకులు ఎంతమంది ఉన్నారు, ఏ విధమైన అసెంబ్లీ ఇప్పుడు ఏ మండలిలో ఏ విధమైన గొంతు వినిపించారు, ఏ విధమైన మాట మాట్లాడారు, ఏ ఏ హక్కుల గురించి మాట్లాడారు అన్నది క్లియర్గా మల్లన్న పోయిన తర్వాతనే క్లారిటీగా అర్థమైంది. ఎందుకు రాజీనామా చేయాలంటుండు అశోక్ బుర్ర అంటే కొంతమంది ఎదవలు ఏమంటారు అంటే దమ్ముంటే చింతపండు రాజీనామా ఏమని అంటారు, లేకపోతే వీళ్ళే గెలిపించినట్టు, వీళ్ళు ఎవడెవడైతే పాటలు పాడిండో మల్లన్న గెలవదని, ఎవడెవడైతే ఫేక్ ప్రచారాలు చేసిండో, ఎవడెవడైతే ఈ ఖలీల్ బాయ్ ఉన్నాడు కదా, ఈ ఖలీల్ బాయ్ గాడు ఎన్ని పార్టీలు మారుతావురా అంటాడు. నువ్వు ఎన్ని కోట్లు డిమాండ్ చేసినవురా ఖలీల్ బాయ్గా, తెలియదా మీ భాగవతం తెలియదారా? నిన్న ఒకటి ఇంటర్వ్యూ చూసినా నేను దాని మీద కౌంటర్ చేసి ఆడు బక్కా సన్నంగా ఉన్నాడు ఇంతంత భయపడతాడు మళ్ళీ నేను వచ్చాడు అడగడానికి. వీడు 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 వేసే క్వశ్చన్ల కంటే మళ్ళీ నీళ్ళు మింగిండట. ఈడు ఈడు చూపెడతా ఇంటర్వ్యూ నైంటీ నైన్ టీవీలో వేసిండాడు. అది నిన్న నాకెందుకో ప్రమోట్ చేసింది యూట్యూబ్. అయితే ఎందుకు చేయాలి రాజీనామా చేసి ప్రశ్నించే గొంతు అని ఎమ్మెల్సీగా ఎన్నుకున్నారు, ఏదో కాంగ్రెస్ పార్టీని చూసి కాదంటే ఇది వందకు వంద శాతం వాస్తవం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కాడరు చాలా ఎంతో కొంత పనిచేసింది కాదంటలేను, కానీ కాంగ్రెస్లో ఉన్న అగ్ర నాయకులు కాంగ్రెస్ పార్టీ నిజంగా కార్యకర్తలకు ఏం చెప్పారో తెలియదు, కానీ మొత్తానికైతే ఓడగొట్టే ప్రయత్నం చేసిరు. కాంగ్రెస్ కార్యకర్తలు తిరిగినప్పటికీ అగ్ర నాయకులు వీళ్ళు మంత్రులు ఎవరైతుండో కాంగ్రెస్ పార్టీలో తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా గెలవద్దని హండ్రెడ్ పర్సెంట్ కోరుకున్నారు. ఇది వాస్తవం. సరే, ఏం జరుగుద్ది ఈరోజు పదకొండు గంటలకు పన్నెండు గంటలకు లైవ్ లైవ్ ఉంటుంది Tmr NEWSలో. ఒకవేళ అయితే వీలైతే నేను కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తా. మరి మీరేమనుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి మిత్రులారా.
మీరు ఏమనుకుంటున్నారు? చేయవద్దని చెప్పానంటే బ్రదర్ మన చేతిలో ఏం లేదు, ఆయనకు చెప్పేంత పెద్దవాళ్ళం కాదు, మన చేతిలో ఏం లేదు. మీరు మీ అభిప్రాయాన్ని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. దాన్ని నేను చెప్పినా కదా ఇంతకుముందు, షేర్ చేయొచ్చు షేర్ చేయొచ్చు అని. మీ అభిప్రాయాన్ని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఒకసారి చూద్దాం రమేష్ పోతురాజు మరి ఎందుకు కాల్ చేసిండు ఏం కథ అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజంగా తీన్మార్ మల్లన్న రాజీనామా చేస్తు చేస్తాడని మీరు అనుకుంటున్నారు ఎమ్మెల్సీ పదవికి, ఇక్కడ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నాతో మాట్లాడాలనుకుంటే ఇక్కడ ఇగో నంబర్ ఉంది, ఈ నంబర్. హలో రమేష్, లైవ్లో ఉన్నావు, ఏమైనా మాట్లాడాలన్నా లేకపోతే వేరే దేని గురించి అని చేసినావు?
హలో. ఏ లేదు లేదు, ఎమ్మెల్సీది మన దీన్ని ఏమంటారు, కోట ఓట్లు అంటే ఏందని అడుగుదామని ఫోన్ చేసిన, ఐడియా ఉన్నది.
నేను చేస్తాను, నేను లైవ్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను.
Okay okay.
Akhil Pasha కూడా చేసిండు. మరి దయచేసి లైవ్ చూసిన ప్రతి ఒక్కరూ తీన్మార్ మల్లన్న రాజీనామా చేస్తాడా ఎమ్మెల్సీ పదవికి? దయచేసి మీ అభిప్రాయాన్ని ఇక్కడ కామెంట్ రూపంలో తెలియజేయండి. నాతో మాట్లాడాలనుకుంటే ఈ నంబర్ కాల్ చేయండి. రెడ్డి గారు మీరు కూడా ఏదైనా మాట్లాడాలనుకుంటే కాల్ చేయొచ్చు. ఇలా బాధలు మామూలు బాధలు కాదా పాపం. చిలక ప్రవీణ్ను గట్టిగా అరుచుకోవాలంట. చిలక ప్రవీణ్ అన్న చిల్లర ప్రవీణ్ అని పెడతాడు. మా మా కామెంట్లు పెట్టిన చిలక ప్రవీణ్ గాడు ఆడు ఈడనే పెడతాడు వాడు. ఎందుకంటే వానికి మర్యాద లేదు కాబట్టి మేము కూడా మర్యాద ఇవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు మర్యాదగా చిలక ప్రవీణ్ అని పెట్టినావంటేనే మాకు అర్థమైపోయింది. ఈ పవన్ వేరు, పవన్ ఈ పేరు వేరు, ఇంకో పవన్ వేరు. దయచేసి మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నిజంగా ఈరోజు పన్నెండు గంటలకు తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయబోతున్నాడా, లేకపోతే కాంగ్రెస్ పార్టీని వీడ వీడిన తర్వాత, ఏది కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత నిజంగా వేరే పార్టీలోకి వెళ్ళబోతున్నాడా, నిజంగా సొంత పార్టీ నిజంగా తీర్మా సొంత పార్టీ నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాడా, లేకపోతే ఇండిపెండెంట్గా కొనసాగే అవకాశం ఉన్నదా? కొన్ని కొన్ని బీఎస్పీ పార్టీ కొన్ని కొన్ని నాయకులు కొందరు బీఎస్పీ పార్టీ వెళ్తే నిజంగా బహుజనులందరూ ఏకమయ్యే అవకాశం ఉంటుందని కొందరు అనుకుంటున్నా ఉన్న నేపథ్యంలో నిజంగా కొందరేమో మళ్ళీ బీజేపీ పార్టీకి వెళ్ళే అవకాశం ఉందంటే నేనైతే బీజేపీ పార్టీకి వెళ్ళడని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కసారి అందులోకి వెళ్ళొచ్చింది కాబట్టి బీజేపీ పార్టీకి వెళ్ళడని నేను అనుకుంటున్నాను ఇప్పుడున్న పరిస్థితులలో. కానీ మరికొంతమంది తెలంగాణలో టీడీపీ పార్టీని బలపరిచేందుకు చంద్రబాబు వేస్తున్న ప్లాన్ నిజంగా తీన్మార్ మల్లన్నకు అధ్యక్ష పదవి ఇచ్చి తీన్మార్ మల్లన్నను సీఎం క్యాండిడేట్గా నిల్చుండబెట్టి ఒక కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చే పనిలో ఉన్నాడని కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. మరి నిజంగా అందులో వాస్తవం ఉందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే తీన్మార్ మల్లన్న ఓపెన్ అయ్యేదాకా వాస్తవాలు తెలియదు, ఎందుకంటే ఊహాగానాలు మాత్రమే. సరే, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ పదవికి నిజంగా పవన్ కుమార్, ఈ పవన్ కుమార్ వేరు, ఇగో ఈ పవన్ కుమార్ వేరు, ఇక్కడ ఈ పవన్ కుమార్ వేరు, ఇగో ఈ పవన్ అంటాడు ఉన్నాడా వీడు, ఈ తొత్తు వీడు ఏడు తల్వార్ తాత తొత్తు అన్నట్టు వీడు. నీ భాగోతం, అరే తల్వార్ తాతగా నీ భాగోతం నాకు తెలుసు, నీ కథ ఏంది, నీ నువ్వు ఫస్ట్ నువ్వు ఇంటికి నీ ఏది నీ దర్వాజాలో పెట్టుకో, నీ ఏది నీ ఇంటికి రేకుల షెడ్కు తలుపులు పెట్టుకోరా. ఈ కామెంట్ గీ బేవర్స్ లెక్క కామెంట్ పెట్టించుడు ఏంద్రా గిల్లా ఛానల్లో సిగ్గు లేకుండా. ఈ చిలక ప్రవీణ్ గాని భాగోతమే వీడు, వాడి వాడు ఏంటంటే వాడి మీద వీడియోలు చేసడానికి వీళ్ళ కామెంట్లు పెట్టిస్తాడు. చిలక ప్రవీణ్ అట వాడట, ప్రవీణ్ అట వాడు.
Please tell Mallanna go to B J P and also be Pawan Kumar అంటే <clears throat> మల్ మల్లన్నకు చెప్పేంత పెద్దవాని కాదు బ్రదర్. సరే, ఏ ఏం జరుగుతుందా ఏం కథ అన్నది చూద్దాం. తొందరపడకుండా ప్రస్తుతానికి ఇండిపెండెంట్గా ఉండడం బెస్ట్ అన్న అండి నా ఒపీనియన్ కూడా అదే అనుకుంటున్నా. కాకపోతే ఎమ్మెల్సీ పదవికి అనేది రాజీనామా చేస్తాడేమని నాకు కూడా డౌట్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత కూడా చాలామంది ఇటు బీజేపీ కొందరు కొంత తెలిసి తెలిసిన తెలియని నాయకులు కూడా తొందరపడి, అంటే మనం తొందరపడి అనుకుంటున్నాం, కాదు వాళ్ళు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసింది కదా, మా పార్టీ బీఫామ్ మీద గెలిచినాం, దానికి కూడా రాజీనామా చేయమని అంటారు అంటారు. లే ఆ అవకాశం కూడా లేవనెత్తే అవకాశం ఉంటుంది, ఆ అంశాన్ని కూడా లేవనెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి నిజంగా రాజీనామా చేస్తాడా చేయడా, నిజంగా ఏ విధంగా కొనసాగుతుంది ఎట్లా అన్నది దయచేసి మీరు కామెంట్ రూపంలో ఇంకా తెలియజేయండి.
ఆ, మీకు కూడా ఆయన ఫ్రెండే తీన్మార్ మల్లన్న సస్పెన్షన్ మీరు ఎట్లా చూస్తున్నారు?
అది దురదృష్టకరం. ఇప్పుడు దీని ఒకటి
సస్పెన్షన్ దురదృష్టకరమా లేకపోతే ఆయన మా ఏ ఏ దురదృష్టకరం అంటున్నారు?
ఇప్పుడు మాట్లాడింది there is way of expression చేయడానికి వరకు.
ఉమ్, ఉమ్,
సో పార్టీకి పార్టీ ఇంట్రెస్ట్కి వ్యతిరేకంగా వచ్చినప్పుడు చర్యలు ఉంటాయి. సో తీన్మార్ మల్లన్నది మాట్లాడిన దాని మీద పార్టీ నిర్ణయం చేసుకుని మేము దాంట్లో ఏ క్రమశిక్షణ ఉంటుంది. సో దాంట్లో ప్రభుత్వం వ్యతిరేకం అనుకున్నప్పుడు పార్టీ క్రమశిక్షణ సంఘం నిర్ణయం తీసుకుంటుంది. ఇందులో జోక్ ఏంటంటే క్రమశిక్షణ సంఘం చైర్మనే
ఉమ్, ఉమ్,
మినిస్టర్, క్యాబినెట్ మినిస్టర్ ర్యాంకు,
ఉమ్.
అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పైన బహిరంగ సమావేశం పెట్టి మాట్లాడతారు.
ఎవరు? ఆ చిన్నారెడ్డి గారు మెగారెడ్డి మీద ఆ, వీడియో వీడియోనే వచ్చింది కదా.
మంత్రి మొన్న ఏదో ఫోటోలు చూసిన అగ్రికల్చర్ మినిస్టర్ ఏదో ఇనాగ్రేషన్ కోత అడ్డంగా వస్తున్నాడు.
ఆ,
నేను క్రమశిక్షణ కమిటీ చైర్మన్.
ఉమ్,
గతంలో అక్కడ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఉండే. వాళ్ళ జిల్లాలనే ఒక బీసీ నాయకుడు ఈయనని నీ వల్లనే ఇక్కడ నష్టమవుతుంది వనపర్తిలో అన్నందుకు అతను సస్పెండ్ చేసేసారు.
ఉమ్,
మరి వాళ్ళ చిన్నారెడ్డి గారు మాట్లాడుతూ ఉంటారు. సో ఇట్లా ఏముందంటే కొన్నిసార్లు you show the face I show the rule అన్నట్టు కొందరికేమో అన్ని బారాకోలు మాఫ్ అవుతూ ఉంటుంది, కొందరు తప్పు చేసిన దానికి వెంటనే చర్యలు ఉంటాయి.
ఉమ్, ఆ, అవును. ఇప్పుడు మీ పార్టీలో కూడా చాలా మంది ఇష్టం వచ్చినట్టు తిట్టిన వాళ్ళు ఉన్నారు కదా. ఇప్పుడు పిసిసి పదవిని కొనుక్కున్నాడు యాభై కోట్ల కన్నా ఆయన ఉన్నాడు. నిన్న మొన్న కూడా గ్రౌండ్లోకి పోతుంటే కేసీఆరే బెటర్ అని, అప్పుడే రైతు బంధు వచ్చిందని అంటున్నారు అని కూడా ఓపెన్ పబ్లిక్ మీటింగ్లోనే ఆయన రాజగోపాల్ రెడ్డి మాట్లాడిండు. మరి ఇ- ఇక్కడేం నో యాక్షన్, ఇట్లా యాక్షన్ యాక్షన్ ఏమి ఉండదా?
ఎట్లా ఉంటుంది రఘు, వాళ్ళంతా రెడ్లు కదా, అగ్రకులస్తులు,
ఆ. ఆ. వాళ్ళకు ఉండదు.
అగ్రకులస్తులు రెడ్లు, వాళ్ళకు డబ్బులు అధికారం.
ఆ, ఆ, ఆ.
అటువంటి పైన చర్య తీసుకుంటావా?
ఉమ్, ఉమ్.
ఎట్లా తీసుకుంటావు? సో ఇవన్నీ వాళ్ళపైన చర్యలు తీసుకోవాలంటే చాలా ధైర్యం ఉండాలి కదా.
ఉమ్, మరి ఎట్లా?
నిజంగా ఈయన కూడా కొంచెం అసంతృప్తితోనే ఉన్నట్టుగా కనబడతా ఉన్నది. సరే, కాంగ్రెస్ పార్టీలో రెడ్లు మాట్లాడితే ఒక లెక్క ఉంటుంది, నిజంగా ఎవరు మిగతా వాళ్ళు మాట్లాడితే ఒక లెక్క ఉంటుంది ఇక మధు యాష్కి గౌడ్ మాట్లాడుతుండు. సరే, ఏదేమైనప్పటికీ నిజంగా కాంగ్రెస్ పార్టీలో రెడ్డి పెత్తనం కొనసాగుతున్నది, ఇది వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. బీసీలో ఏదైనా మాట అనగానే ఇట్లా మాట్లాడతాడు, సస్పెండ్ చేస్తారని మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ఓపెన్ పబ్లిక్ మీటింగ్లో రాజగోపాల్ రెడ్డి మొన్న ఏం మాట్లాడిండు, కేసీఆర్ అయితేనే బాగుండుగా అంటున్నారు కదా, అసలు రైతు బంధు టన్ను టన్ను అని ఒక ఒక వాటి ఒక డుమ్మ కొట్టిరు అని అన్నాడు, క్లియర్గా అన్నాడు. అంటే అధికార పార్టీలో ఉంటూ ప్రతిపక్ష నాయకుని పొగిడిండు. ఈయననేమో ఎవరు ఒకసారి మీకు చూపెడతా, ఈయన ఒక పిచ్చి తిట్టుడు తిట్టిండు రాజగోపాల్ రెడ్డి, ఈయననే పిచ్చి తిట్టుడు తిట్టిండు.
ఈ రోజేమో అందరు మాట్లాడుతున్నారు ఆ రేవంత్ రెడ్డి గురించి. వాళ్ళు వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి ఎప్పుడో చెప్పి చెప్పిన బ్లాక్ మెయిలర్ రా బాబోయినా, నేను పెద్ద చీటరు దొంగ, పిసిసి ప్రెసిడెంట్ డబ్బులు ఇచ్చి తీసుకొచ్చిండు, ఈయన దగ్గరే మనం ఎక్కడ పని చేస్తాం, ఓటు నోటు కేసులో జైలుకు పోయి వచ్చిండు, ఆయన ముఖ్యమంత్రి అంటే మనం ఎక్కడ పని చేస్తాము, అసలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అమ్ముకుంటాడు, తాకట్టు పెడతాడు మొత్తము.
ఇది ఎవరు ఇగో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుండు.
ఈ రోజేమో అందరు మాట్లా
మళ్ళీ ఒకసారి ఏందా మాట్లాడు.
ఈ రోజేమో అందరు మాట్లాడుతున్నారు ఆ రేవంత్ రెడ్డి గురించి. వాళ్ళు వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి ఎప్పుడో చెప్పి చెప్పిన బ్లాక్ మెయిలర్ రా బాబోయినా, నేను పెద్ద చీటరు దొంగ, పిసిసి ప్రెసిడెంట్ డబ్బులు ఇచ్చి తీసుకొచ్చిండు, ఈయన దగ్గరే మనం ఎక్కడ పని చేస్తాం, ఓటు నోటు కేసులో జైలుకు పోయి వచ్చిండు, ఆయన ముఖ్యమంత్రి అంటే మనం ఎక్కడ పని చేస్తాము, అసలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అమ్ముకుంటాడు, తాకట్టు పెడతాడు మొత్తము. ఈ రోజేమో అందరు మాట్లా.
ఇది ఇంతకన్నా ఓపెన్ స్టేట్మెంట్ ఉంటుందా చెప్పుడు ఒకసారి? ఇంతకన్నా పబ్లిక్లో ప్రెస్ ముంగట నిజంగా ఇంతకన్నా ఓపెన్ స్టేట్మెంట్ ఉంటుంది ఎక్కడన్నా? వీళ్ళకు ఎలాంటి చర్యలు ఉండవు. ఈయనకట ఖర్చు పేసుకొని కూర్చున్నాడట, ఈయనకి హోంమంత్రి కావాలని, కాంగ్రెస్ పార్టీలో హోంమంత్రి కావాలని ఖర్చు పేసుకొని కూర్చున్నాడట. అందుకే రేవంత్ రెడ్డికి ఎవరికి ఇవ్వాలనో అర్థం కాక సతమతమై ఆయన ముడి కింద పెట్టుకున్నాడట. ఇది వినబడుతున్న వార్తలు. అంటే కాంగ్రెస్ పార్టీలో రెడ్డిలు మాట్లాడితే ఒక లెక్క ఉంటుంది, బీసీలు మాట్లాడితే ఒక లెక్క. బీసీలు మాట్లాడితేనే వెంటనే సస్పెండ్ చేస్తారు. కానీ రెడ్డిలు మాట్లాడితే గతంలో ఈయనని గెలిపించడం కోసం ఈయన పోయి ఎవరు బీజేపీ అధిష్టానం దగ్గర ఆయన కాళ్ళు వాళ్ళ మడిమలకు కాళ్ళు ఒత్తుకుంటా ఉన్నాడు, ఏది వాళ్ళ దగ్గర మోకరిల్లిండు. ఈయన ఇక్కడ మునుగోడు ఎలక్షన్లు ఉంటే ఇక్కడ ఆయన నియోజకవర్గంలో ఆయన పార్లమెంట్ స్థానంలో మీటింగ్ పెడతా ఉంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి అక్కడ లేనే లేడు. అద్దంకి దయాకర్ ఏం మాట్లాడినప్పుడు అద్దంకి దయాకర్ కూడా మాట్లాడిండు కదా, అద్దంకి దయాకర్ ఈ వీళ్ళ అన్నను ఉద్దేశించి మాట్లాడలేదా? వీళ్ళ అన్న వీళ్ళ అన్నను ఏది కాంగ్రెస్ పార్టీలో నిజంగా కాంగ్రెస్ పార్టీ పైన నిజంగా ఏది కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన చర్యలు తీసుకున్నారు ఏమన్నా? సొంత నియోజకవర్గంలో అక్కడ మునుగోడులో మీటింగ్ పెడితే జరుగుతూ ఉంటే ఉండకుండా లేకుండా అద్దంకి దయాకర్ కోపం వచ్చి మంట కొద్ది ఉంటే ఉండు దెంగైతే దెంగే అన్నాడు కోపం కొద్ది. మరి నిజంగా వెంకటరెడ్డి పైన చర్యలు తీసుకున్నారా? తీసుకోరు అవి, ఎందుకంటే రెడ్లు కాబట్టి. ఇప్పుడు మధు యాష్కి గౌడ్ ఓపెన్గా చెప్పిండు వాళ్ళు రెడ్లు కదా నిజంగా ఓ వాళ్ళ వాళ్ళ వాళ్ళపైన చర్యలు తీసుకోవాలంటే చాలా ధైర్యం ఉండాలని మాట్లాడుతున్నారు. అంటే మధు యాష్కి గౌడ్ను కూడా ఒత్తేసే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్లో ఉన్న బీసీలను అణగదొక్కే ప్రయత్నం క్లియర్గా కనబడతా ఉన్నది. ఇటు మీరు అనుకుంటున్నారు కావచ్చు క్రమశిక్షణ కమిటీ, ఈ కమిటీ, ఆ కమిటీ బీసీల గొంతును అణగదొక్కుదాం అనుకుంటే, నిజంగా యథావిధిగా రెడ్లకు ప్రాధాన్యత కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది అనుకుంటే మా బీసీలు ఆ పార్టీని విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉంటారు, గుర్తుపెట్టుకోండి. సరే, ఏదేమైనప్పటికీ మీరేదో ఇక బాగా చిక్కు జరుగుతుంది. ఇదంతా ఏంటంటే బీసీ నినాదం ఉవ్వెత్తున ఎగిసిపడకుండా ఉండడానికి, బీసీల గొంతులు నొక్కడానికి ఎంతెంత అణిచివేయబడితే అంతంత ఉవ్వెత్తున ఎగిసిపడతాం. ఇది నిప్పు రవ్వలాగా ఎగిసిపడతాం బీసీ నినాదాలు, గుర్తుపెట్టుకోండి ఇక.